అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్రం జంతలూరు గ్రామ సమీపంలో నీలంపల్లి యూనివర్సిటీకి విద్యుత్ అంతరాయమును అధిగమిస్తూ ఏర్పాటు చేసిన 33/11 విద్యుత్ ఉపకేంద్రాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే బండారు శ్రావణి. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రావణి మీడియా సమావేశంలో మాట్లాడుతూ వైసీపీ పార్టీ నాయకులు విద్యుత్ కేంద్రాలు ఏర్పాటు విషయంలో అన్న మాటలను తిప్పికొట్టిన ఎమ్మెల్యే బండారు శ్రావణి, సింగనమల నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతే ఈ రెండు విద్యుత్ ఉప కేంద్రాలను ప్రారంభించామని, ఇవి వైసీపీ ప్రభుత్వంలో వచ్చినవి కావని తేల్చి చెప్పారు. కూటమి ప్రభుత్వం నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉందని, ఆ నినాదంతోనే మేము ముందుకెళ్తూ విద్యుత్ సబ్స్టేషన్లు ప్రారంభించామని తెలిపారు. ఒకవేళ మీ ప్రభుత్వంలో మీరు ఈ రెండు విద్యుత్ సబ్స్టేషన్లు చేపట్టి ఉంటే మీరు ఎందుకు ప్రారంభించలేదని వైసీపీకి గట్టిగా సమాధానమిచ్చారు. ఈ కార్యక్రమంలో విద్యుత్ అధికారులు, టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లోటు లేకుండా ఈరోజు ప్రజలకి నాణ్యమైన నిరంతరంగా ఉన్నటువంటి విద్యుత్ సరఫరాని అందించే విధంగా కూడా మనము పనిచేసే విధంగా ముందుకు వెళ్తా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలందరికీ కూడా ఈరోజు మనము ఏదైతే మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నో విద్యుత్కి సంబంధించిన రిఫార్మ్స్ ను తీసుకొచ్చిన వ్యక్తి, ఈరోజు తరతరాలు కూడా కరెంట్ కి సంబంధించిన సమస్యలు రాకుండా ఉండేందుకు ఒక గొప్ప ఆలోచనతో సోలార్ ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే ఈ రోజు ప్రతి ఎస్సీ ఎస్టీ ఇళ్ల మీద ఈ సోలార్ పలకాలను ఉచితంగా అంటే 100% సబ్సిడీతో వాళ్ళకి ఈ సోలార్ విద్యుత్ ని ఉత్పత్తి చేసుకునే అవకాశాన్ని ఇవ్వడము గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. అదేవిధంగా బీసీ కుటుంబీకులకి ఇది 20,000 రూపాయలని కూడా అదనంగా వాళ్ళకి రుణం ఇచ్చి సబ్సిడీ రూపంలో ఇవ్వడము, వాళ్ళని కూడా ఈ సోలార్ పలకాలను కూడా విద్యుత్ ఉత్పత్తి కోసం వాళ్ళ ఇళ్ళ రూఫ్ టాప్ లో ఉపయోగించుకోవాలని ఇవాళ సెంట్రల్ అండ్ స్టేట్ ఇద్దరు కలిపి ఈ రోజు ఒక మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. విద్యుత్ రంగంలో ఏదో ఆనాడు తీసుకొచ్చిన రిఫార్మ్స్ ని ఈ రోజు ఈ జనరేషన్ ఉన్నటువంటి అందరం కూడా మనము కరెంట్ లో ఎటువంటి సమస్యలు లేకుండా ముందుకెళ్లే పరిస్థితిని చూసాము. ఇప్పుడు మళ్ళీ ఇదొక మంచి రిఫార్మ్ తో రానున్న జనరేషన్స్ కూడా ఎంతో అద్భుతంగా లివింగ్, ఒక మంచి కాస్ట్ ఆఫ్ లివింగ్ లో ఉండే విధంగా కూడా ఈ స్కీమ్ ని ఉపయోగపడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజల్లో ఒక చైతన్యం తీసుకొస్తూ రోజు ఒక అవేర్నెస్ కార్యక్రమాన్ని విద్యుత్ డిపార్ట్మెంట్ సహకారంతో కూడా ఈ రోజు అక్కడ వ్యవసాయ రైతులకి కానీ, అదే విధంగా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు కానీ, ఎందుకంటే ఇక్కడ సిటీస్ లో టౌన్స్ లోనే మనము చూసాము ఎక్కడైతే సోలార్ యూసేజ్ ఉందో. ఇప్పుడు మారుమూల గ్రామాల్లోకి కూడా ఈ సోలార్ యూసేజ్ ని మనం తీసుకొస్తున్నామంటే ఖచ్చితంగా అది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి గొప్ప విజన్ అని కూడా తెలియచేస్తూ, ఏదైతే ఈ ఎనర్జీ రంగంలో తీసుకొస్తున్నటువంటి రిఫార్మ్స్ ని కూడా ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తూ స్వీకరిస్తా ఉన్నారు. దాన్ని తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రతి స్కీమ్ ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా మేమంతా పనిచేసి ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, ఈ రోజు ఈ సబ్ స్టేషన్ ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి ప్రజలు కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. వాళ్ళు చూస్తా ఉన్నారు అసెంబ్లీలో ఎలా మనము చర్చ చేస్తా ఉన్నాము. గత 5 సంవత్సరాల్లో ఈ విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేసిన పరిస్థితిని కూడా ఈ రోజు వాళ్ళు గుర్తు చేసుకొని చెప్తా ఉన్నారు. ఇప్పుడు ఒక రైతు కూడా, ఒక గ్రామంలో ఉన్నటువంటి రైతు కూడా ఈ రోజు లేచి మాకు ట్రాన్స్ఫార్మర్, గతంలో పెట్టిన ట్రాన్స్ఫార్మర్లు ఇంకా మాకు చేరలేదు, గతంలో మేము ఎన్ని ఫోన్లు చేసినా కూడా ఏ అధికారి కూడా స్పందించలేని పరిస్థితి వచ్చింది, మేమేమో కరెంటు బిల్లులు కడతానే ఉన్నాము కానీ మాకు ఎక్కడా కూడా కరెంటు కి సంబంధించినటువంటి సమస్యలు ఎవరు కూడా అప్పుడు తీర్చలేదు అని కూడా ఈ రోజు ఈ సభాముఖంగా వాళ్ళు వాళ్ళ బాధను కూడా వ్యక్తం చేయడం జరిగింది. అలాంటి సమస్య ఇంకా ఎప్పుడూ కూడా కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ సమస్యలన్నింటినీ కూడా అరికడతా ఉండు ఒకటికొకటిగా నెరవేరుస్తా ముందుకు వెళ్ళే పరిస్థితిని చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా రానున్న రోజుల్లో కూడా విద్యుత్ రంగానికి సంబంధించిన సమస్యలు ఏవి కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకొని ముందుకు వెళ్తామని కూడా తెలియజేస్తా ఉన్నాను.